తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను సైతం 11వ భాగం. రచన సింహప్రసాద్ గారు. పదండి. విద్యార్థి ప్రవాహం ఆడిటోరియంలోకి మళ్ళింది. సంబంధీకులతో మాట్లాడి మైక్ అరేంజ్ చేశారు కొందరు. మైక్ అందుకుంది ముగ్ధ. Pin drop silence. ఇక్కడ ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. చేయూత అంటూ నా పీల గొంతుతో సన్నగా అరిచాను. మీరు విజయనాథమై ప్రతిస్పందించారు. ఇందులో నా గొప్పేమీ లేదు. నేను కేవలం నిమిత్త మాత్రురాల్ని. తోటి వారికి సహాయపడాలన్న తపన మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. మీ స్పిరిట్కి, మీ సేవానురక్తికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆగి సభవంక తేరిపారా చూసింది. అంతా తన వంకే చూస్తున్నారు. కళ్ళు చెవులు అప్పగించడమే కాదు, మనస్సును కూడా ట్యూన్ చేసుకుని ఆసక్తిగా చూస్తున్నారు. 5-6 ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. మనకి చదువు ముఖ్యం, కెరీర్ ముఖ్యం. అందుకు ప్రతి నిమిషం మనం వెచ్చించాల్సిందే. అయినప్పటికీ నెలకు కనీసం ఒక్కరోజు సే సెకండ్ సాటర్డేని చేయూతకు కేటాయిద్దాం. బిందువులన్నీ కలిస్తే సింధు అవుతుంది. గడ్డి పరకలు జత కూడితే గజాన్ని సైతం బంధించగల శక్తి వస్తుంది. మనం ఆ దిశగా అడుగులేద్దాం. తప్పట్లు, ఈలలు, హర్షధ్వానాలు ముగ్ధకు ఉత్సాహాన్నిచ్చాయి. మన చుట్టూ ఉన్న సమాజంలో ఎన్నో సమస్యలున్నాయి. మనకు తెలిసినవే కాదు, తెలియనివి చాలా ఉన్నాయి. ఓ చిన్న ఘటన చెప్తాను. మా రూమ్కి దగ్గరలో కాంతమ్మ అనే ఆవిడ ఒంటరిగా ఉంటుంది. శుభ అశుభ కార్యాలకు వంట చేస్తూ ఉంటుంది. ఈ మధ్య పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. కోలుకుంది, కానీ పని చేయలేకపోతోంది. ఇరుగు పొరుగు ఇళ్లల్లో మిగిలిన ఆహారం తెచ్చిస్తున్నారు. ఎల్లకాలం వాళ్ళు అలా పెట్టకపోవచ్చు. ఆ సంగతి ఆమెకు కూడా తెలుసు. ప్రభుత్వం వితంతు పెన్షన్ ఇస్తే బాగుండు అనుకున్నాను. అప్లికేషన్ పెట్టించాను. సంబంధిత అధికారులను కలిశాను. 2 నెలలకు ఫలితం కనిపించింది. ఆమెకు పెన్షన్ శాంక్షన్ అయింది. ఉత్సాహంగా తప్పట్లు కొట్టారంతా. ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెడుతోంది. కానీ వాటి గురించి సరైన అవగాహన లేక ఉన్న దళారుల చేతుల్లో పడి మోసపోతున్నారు. అటువంటి వారికి కాస్త ఆసరా ఇవ్వచ్చు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా 10th class పిల్లలు. వారికి మన ఖాళీ టైంను కొంత కేటాయించవచ్చు. ఎన్నో స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. వారి కార్యకలాపాలు తెలుసుకుని ఆపన్నులకు సాయం అందేలా తోడ్పడచ్చు. అనాథ శరణాలయంలో, వృద్ధాశ్రమంలోని వారితో మన బర్త్డేలు జరుపుకోవచ్చు. కనీసం వారితో ఆత్మీయంగా మాట్లాడచ్చు. ఇలాంటివి మీకు చాలా తెలుసుంటాయి మీకు కూడా. అవన్నీ కలిపి చేతనైనంత సాయం చేయటానికి ఈ చేయూత. నేను ఈ రోజున మీ ముందు ఇలా ఇంజనీరింగ్ స్టూడెంట్గా నిలబడి మాట్లాడుతున్నాను అంటే ఇందుకు ముఖ్య కారకులు ఎందరో ఉన్నారు. ఎంసెట్లో నాకు మంచి ర్యాంక్ వచ్చిందని అభినందించడమే కాక పై చదువులకి ఎందరో వ్యక్తులు, సంస్థలు సాయం, సంపద అందించారు.
వారి రుణం డబ్బుతో తీరనిది, తిరిగి మరికొందరికి సాయపడటం ద్వారా మాత్రమే తీరేది. వారికి నమస్కరిస్తూ ఈ చేయూతకు చేయూతనిమ్మని మిమ్మల్ని అర్థిస్తున్నాను. 10 నిమిషాల పాటు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. మరికొందరు విద్యార్థులు, ఇద్దరు ప్రొఫెసర్లు ఆవేశంగా మాట్లాడారు. ముగ్ధను అభినందించడమే గాక ఏమేం చేయగలమో వివరించారు. సొంత లాభం కొంత మానుకుని పొరుగు వారికి సాయపడటం మన కర్తవ్యం కాదు, బాధ్యత అని ఎలుగెత్తి చాటారు. అందరి సూచనలు పరిగణలోకి తీసుకున్నారు. ఆసక్తి, అనురక్తి ఆధారంగా కొన్ని బృందాలుగా విభజించారు. ఒక్కొక్క బృందంలో 5-6 మాత్రమే ఉండేలా జాగ్రత్త పడ్డారు. అప్పుడే అంతా యాక్టివ్ సభ్యులుగా ఉంటారని భావించారు. ఏ బృందం ఏ తరహా కార్యక్రమం చేసేది నోట్ చేశారు. వారి కాంటాక్ట్ నెంబర్లు తీసుకున్నారు. ఆ వివరాలు నోటీస్ బోర్డులో పెట్టడమే కాక పత్రికా రిపోర్టర్లకు అందజేశారు. అన్ని పత్రికల్లోనూ ప్రత్యేక వార్తగా వచ్చింది. ఏ సమస్యకు ఎవరిని కాంటాక్ట్ చేయాలో కూడా వాటిల్లో పేర్కొన్నారు. విద్యార్థుల ఈ కదలికకు కారణమైన ముగ్ధను ప్రశంసల్లో ముంచెత్తారు అంతా. ఇక స్పెషల్ క్లాసులు అయిపోయాయి. సరిత వెళ్ళడానికి ఉద్యుక్తురాలు అవుతుంటే భూషణం వచ్చాడు. అతడు మరికొందరు టీచర్లు రోజు సరితతో పాటు ఎక్స్ట్రా క్లాసులు తీసుకుంటున్నారు. నాకిప్పుడు ఉపాధ్యాయ వృత్తి తృప్తిగా ఉంది అన్నాడు అతను. ఇదివరకు లేదా మరి? జీతం ఇస్తున్నారు గనక చేశాను. ఇప్పుడు ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా నా అంతట నేను ముందుకొచ్చి చేస్తున్నాను. అంతకంతకీ పిల్లలు బాగా నేర్చుకుంటున్నారు. వారి కళ్ళలోని మెరుపులు చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందో చెప్పలేను. మీరు గమనించారో లేదో ఊళ్ళో మన గౌరవం పెరిగింది. ఇదంతా మీ చలవే. నిస్వార్థంగా చేసే పనిలో తృప్తి అధికంగా ఉంటుంది. ఆదరణ, గుర్తింపు లభిస్తాయి. స్కూల్లోంచి బయటకొచ్చారు. మోపెడ్ స్టార్ట్ చేస్తూ అన్నాడు, కూర్చోండి, బస్టాండ్లో డ్రాప్ చేస్తాను. దగ్గరేగా నడిచేస్తాను, మీరు వెళ్ళండి. ఏ, నా బైక్ ఎక్కకూడదా? ఈ రోజుల్లో కూడా మడి కట్టుకోవాలా? అంతా మనల్ని ఎరుగుదురు, మన గురించి చెడుగా ఊహించుకోవచ్చు, పిల్లల మీద చెడు ప్రభావం పడచ్చు. దానికి ఆస్కారం ఇవ్వటం నాకు ఇష్టం లేదు. సరే అయితే త్రోసుకుంటూ నడుస్తాను. ఏం పర్లేదు, వెళ్ళిపోండి. మీతో మాట్లాడాలి మరి. సాలోచనగా చూస్తూ ఎక్కడైనా కూర్చుందామా అడిగింది. కూర్చోగలిగితే మంచిదే, మ్యాటర్ సీరియస్. రండి గుడిలో కూర్చుందాం. Good idea. కూర్చున్నాక మెల్లగా అన్నాడు, నా మీద మీ అభిప్రాయం ఏమిటి సరిత గారు అని. ఆమెకు విషయం అర్థమైంది. ఏదో రోజున ఆ ఊసెత్తుతాడని ఎప్పటినుంచో అనుకుంటూనే ఉంది. అతడి మాటలు, ప్రవర్తన ఆమెకి ఏదేదో చెప్పాయి, సంకేతాలు అందించాయి. ఆమె కూడా ఆ విషయం గురించి లోతుగానే ఆలోచించింది. ఎలిజిబుల్ బ్యాచిలర్ నవ్వేసింది కొంచెం గట్టిగానే. Thanks, మన కులాలు ఒకటే, మా ఇంట్లోనూ ఒప్పుకున్నారు. మీరు గ్రీన్ సిగ్నల్ ఇస్తే మీ పేరెంట్స్తో మాట్లాడతాను. నాకేం అభ్యంతరం లేదు, కానీ నేను డౌరీకి వ్యతిరేకం. నాకు అక్కర్లేదు. Thanks. అయితే ఇంకో 6 నెలలు ఆగాలి. వై? అప్పటికి నా సేవింగ్స్ పెళ్లి ఖర్చులకు సరిపడే అంత అవుతాయి. దాన్ని 3 నెలలకి కట్ చేద్దాం. నా శాలరీ అంతా ఇచ్చేస్తాను.
పెళ్ళయ్యాక వేరు, ఇప్పుడు వద్దుగాని ఇంకో సంగతి. మేమంతా ఆడపిల్లలమే. మా పేరెంట్స్ బాధ్యత నా మీద ఉంది. ఇందులో అభ్యంతర పెట్టడానికి ఏమీ లేదు. నాకు నా పేరెంట్స్ ఎంతో మీకు మీ పేరెంట్స్ అంతేగా. మాతా పితృ రుణం తీర్చుకోవటం ప్రతి బిడ్డ కర్తవ్యం అని పిల్లలకు బోధిస్తున్నాంగా, అదే ఆచరిద్దాం. అభిమానంగా ప్రశంసాపూర్వకంగా చూసింది సరిత. ఆమె మనస్సు పున్నమి నాటి సంద్రమైంది. నేను చాలా లక్కీ తలంచుకునుంది. నేను కాదు, మనం. ఇక ఒక పెద్దాయన సుబ్బారావు ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు. ఖద్దరు చొక్కా, పంచె, నుదుట నామాలు, చంకలో గొడుగు, భుజాన పై పంచ. కాళ్ళు కడుక్కోవాలి, నీళ్ళియ్యమ్మా. ఆయన ఎవరో తెలియలేదు, బంధువైనట్టు నీళ్లు అడుగుతున్నాడే అనుకుంటూ నీళ్లు తెచ్చిచ్చింది హరిత. అతడు కాళ్ళు మొహం కడుక్కుని పై పంచెతో తుడుచుకుంటూ లోపలికొచ్చి కూర్చున్నాడు. మంచినీళ్ల గ్లాస్ అందించింది సరిత. ఆమె వంక ఎగాదిగా చూసి, నువ్వు పంతులమ్మవు కదూ అన్నాడు. తలాడించింది. ఇంటి ముందు మామిడి చెట్టు, వేప చెట్టు ఉన్నాయి. వాటిని ఎవరు పాతారో ఎందుకు పాతారో తెలియదు కానీ ఆనందం, ఆరోగ్యం మీ ఇంట్లో వారికి సొంతమవుతాయి. నా చిన్ని చెల్లెలు ముగ్ధ ఆ మొక్కలు నాటింది. అది మా ఇంకో చెల్లెలు హరిత వాటిని శ్రద్ధగా పెంచారు. నాటే విత్తనాన్ని బట్టే ఫలం ఉంటుంది. దాన్నే పెద్దవాళ్ళు సత్కర్మ చేయటం అంటారు. పచ్చని చెట్లను చూస్తూ ఆ గాలి పీలుస్తుంటే ఎంత హాయిగా ఉందో చెప్పలేను. తమరు లోపల నుంచి కంగారు పడుతూ వచ్చి అడిగాడు సుబ్బారావు. అప్పులోళ్ళు అరువిచ్చిన వాళ్ళు అని గాబరాగా ఉంది అతడికి. కూర్చోవయ్యా చెప్తాను, అమ్మాయిని పిలు. గుమ్మంలోకి వచ్చి నిలబడింది సుబ్బలక్ష్మి. నన్ను శివయ్య అంటారు. మీ ఇల్లు మీ పద్ధతులు నాకు నచ్చాయి. ఇంటిని చూస్తే ఇల్లాల్ని చూడక్కర్లేదు ఎందుకన్నారు ఇప్పుడు తెలిసింది. ఇకపోతే మీ అమ్మాయిని నా మేనలుడు భూషణానికి ఇమ్మని అడగడానికి వచ్చాను. ఎండిన గుండెల మీద పన్నీటి జల్లు కురిసినట్టు ఫీల్ అయ్యారు అంతా. భూషణం గురించి అతడి కుటుంబం గురించి వివరంగా చెప్పారాయన. మీతో తొలతోగలేమోనని భయంగా ఉందండి సంకోచిస్తూనే అన్నాడు సుబ్బారావు. నవ్వాడాయన. శ్రీకృష్ణుడు అంతటి వాడితో ఒక తులసి దళం తూగింది. మాకు లక్షణమైన అమ్మాయి కావాలి కానీ లక్షలు తెచ్చే అమ్మాయి కాదు. ఇంత క్రితం మీ అమ్మాయిని చూశాను కదా, అతిథి గుమ్మంలో అడుగు పెట్టగానే మంచి తీర్థం ఇచ్చింది. అన్ని విధాలా మావాడు చెప్పినట్టే ఉంది. ఇహ పెట్టుపోతలంటారా, మీరెంత పెట్టగలిగితే అంత పెట్టండి. అప్పు మాత్రం చేయకూడదని మావాడు మరీ మరీ చెప్పమన్నాడు. పెళ్ళి అందంగా చేస్తే చాలు. కుర్రాడు సరదా పడుతున్నాడు. మీరు శుభం అనేస్తే పంతులు పిలిచి ముహూర్తం పెట్టించేద్దాం. ఇది కలో నిజమో తెలియకుండా ఉంది సుబ్బలక్ష్మికి. సుబ్బారావు పరిస్థితి అందుకు భిన్నంగా లేదు. అతడు కొన్ని సంబంధాలు చూశాడు. కానీ వారి కోరికల లిస్టు చూసి జావగారిపోయాడు. అలాంటిది బంగారం లాంటి సంబంధం వెతుక్కుంటూ ఇంటికి రావటం. సుబ్బలక్ష్మి లోపలికి సరిత దగ్గరికి వెళ్ళింది. సిగ్గుతో తలదించుకుందామే. అంతా అర్థమైపోయింది. నీకిష్టమేనా తల్లి?
తల ఊపింది. ఆమె తల నిమురుతూ చాలా అదృష్టవంతులం తల్లి అంది ఎంతో సంబరపడిపోతూ. భర్తను పిలిచి పంతులు గారికి ఫోన్ చేయండి, బజారుకెళ్ళి తమలపాకులు అరటిపళ్ళు తేండి తొందర పెట్టింది. అమ్మాయి ఒప్పుకుంది. ఇద్దరూ ఒకే చోట పనిచేస్తున్నారు కదా, ఇక పెళ్లి చూపులు అక్కర్లా. అబ్బాయి తల్లిదండ్రులు కూడా వచ్చి ఉంటే బాగుండేది కదండి. వాళ్ళు అమ్మాయిని మార్టేరులో చూశారట. సుబ్బలక్ష్మి మొహం పెట్రోమాక్స్ లైట్ లాగా దేదీప్యమానంగా వెలిగిపోయింది. మరి ఇంకా మేనవేషాలు లెక్కపెట్టడం ఎందుకు? ఆయన అన్నీ తెలిసినవాడు, ఎలా అంటే అలా చేద్దాం, వాళ్ళకి మాకు కూడా మీరే పెద్ద అనొక్క మాట వదలండి చాలు. ఈ ఆనందం తట్టుకోలేకపోతున్నానే అంటూ హాల్లోకి వెళ్ళాడు. తమరు కాఫీ తీసుకుంటారా, టీ తీసుకుంటారా? ఉంటే చల్లని మజ్జిగిమ్మనండి, ఓ నిమ్మకాయ బద్ద పిండితే మరీ మంచిది, లేకపోతే మళ్ళీ మంచినీళ్ళు ఇవ్వండి చాలు. మజ్జిగ ఉందండి, పశువులు లేకపోయినా ఇంట్లో పాడుండాలనేవారు మా అత్తయ్య గారు అంది సుబ్బలక్ష్మి. మాకు వెనకాల పెద్దలెవరు లేరు, మా తరపున కూడా మీరే పెద్దగా ఉండి ఈ శుభకార్యం జరిపించాలి, మీ మాట జవదాటం అన్నాడు సుబ్బారావు. నువ్వు నాకు నచ్చావయ్యా. పెళ్ళంటే రెండు కుటుంబాలు పాలు నీళ్ళలా కలిసిపోవటమే కానీ డబ్బు దశకం ఇచ్చిపుచ్చుకోవటం కాదు. పెళ్లికి ముందే కలిసిపోతే పంతాలు ఉండవు, పట్టింపులు ఉండవు. అంతా కలిసి చక్కగా సరదాగా కళ్యాణం జరిపిద్దాం, సరేనా? సరేనండి. తదుపరి ఏం చేద్దామంటారో చెబితే. అమ్మాయికి మీకు అందరికీ సమ్మతమే కదా? సమ్మతం ముప్పావండి. మరి ఇంకా తాంబూలాలు అవి ఎందుకు? అనవసరపు ఖర్చు తప్పించి. మీ మీద మాకు నమ్మకం ఉంది, మా మీద మీకు నమ్మకం ఉంది, అని చేత పురోహితుని పిలిచి ఏకంగా ముహూర్తం పెట్టించేద్దాం. దేవుడల్లే వచ్చారు, మా నెత్తిన పాలు పోశారు, మజ్జిగ గ్లాసు అందిస్తూ అంది సుబ్బలక్ష్మి. రాసి పెట్టుంది, అయ్యింది. మానవ మాత్రలో మన చేతుల్లో ఏముందమ్మా? ఉన్నంతలో పెళ్ళి చక్కగా చేయాలి తప్ప అప్పు చేయకూడదని మీ అల్లుడు మరీ మరీ చెప్పమన్నాడమ్మా. మురిసిపోయింది ఆమె. మీ మేనల్లుడికి మేనమావ బుద్ధులు వచ్చినట్టున్నాయి. నేనింకా అటు ఇటు ఊగుతానేమో కానీ మావాడు ఖచ్చితంగా ఉంటాడమ్మా. మా భూషణం బంగారు ఆభూషణమే. ఈ కాలం పిల్లలు మనకన్నా ఒక అడుగు ముందే ఆలోచిస్తున్నారు. చదివిన చదువు విజ్ఞానం ఎక్కడికి పోతాయి? పురోహితుడిని పిలిచి పెళ్లి ముహూర్తం పెట్టించారు. భోంచేసి సరితను దీవించి వెళ్ళారు శివయ్య. పొంగిపోతూ తండ్రికి, అక్కకి, ముగ్ధకి సుబ్బలక్ష్మి ఫోన్లు చేస్తోంది. సుబ్బారావు సరితను పొగిడి రూపొరుగుకి చెప్పి స్నేహితులకి చెప్పడానికి వెళ్ళాడు. కళ్ల ముందు చకచకా జరిగిన దృశ్యాల్ని నెమరేసుకుంటూ న్యూనతగా ఫీల్ అవుతూ కూర్చుంది హరిత. పెళ్ళి ఎంత సంతోషకర ఘట్టం, కన్నవారిని ఆనంద పరవశుల్ని చేసే సంఘటన. తను రమేష్తో లేచిపోయి ఉంటే ఇలాంటివి అనుభవంలోకి వచ్చేవే కావు. ఆ వాళ్ళ సరితక్క హెచ్చరించినా తను చెవికెక్కలేదు. మర్నాడు ఒక మిత్రురాలికి చెప్పింది. ఆమె కూడా సరిత చెప్పినట్టే చెప్పి తొందరపడద్దు అంది. పెళ్ళంటే నూరేళ్ల పంట అంది. ఇద్దరూ తన మేలు కోరే చెప్పారు కదా అని ఆలోచనలో పడింది. రేపటి గురించి ఆలోచించకుండా తాము ఆకర్షణ వెల్లువలో కొట్టుకుపోతున్నామనిపించింది. కళ్ళు తెరిచి వాస్తవ స్థితిని చూసి విజ్ఞతతో వ్యవహరించడం మంచిదనిపించింది. ఆ మాటే రమేష్తో చెప్పింది. సో నీకు నా మీద నమ్మకం లేదు, that means నా మీద లవ్ లేదు.
అది కాదు రమేష్. ఇంకేం చెప్పద్దు. నువ్వు ఇలా తోక జాడిస్తావని నాకు తెలుసు. అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. మ్రాను పడి చూసింది. నవ్వాడు. అది మునుపటి సమ్మోహనపు నవ్వు కాదు, విషం పూసుకున్న నవ్వు. నువ్వు రాసిన లెటర్లు, మనం కలిసి తీసుకున్న ఫోటోలు భద్రపరిచాను. ప్లీజ్ రమేష్, అవన్నీ చించేయి, ఇచ్చేసేయి. అవి కావాలంటే ఒక్క రాత్రి నాతో. అతడి చెంప చెళ్ళు మనిపించింది. తోక తొక్కిన త్రాచయ్యాడు. ఏదేదో చేసేస్తానని బెదిరించి వెళ్ళిపోయాడు. దాంతో కాలేజీ అంటేనే భయపడింది. భవిష్యత్తు భయం గొల్పుతుంటే బిక్కు బిక్కుమంటూ ఉంది. అదంతా గుర్తు చేసుకుని నిట్టూర్చింది హరిత. చిత్రంగా చూసింది సరిత. ఏమైందే? ఆహా, ఏం లేదు. ఏమంటున్నాడు వాడు? చీట్. జాగ్రత్తగా ఉండు, ధైర్యంగా ఉండు. ఏమైనా బెదిరిస్తే నాకు చెప్పు. నా ఫ్రెండు వాళ్ళ బాబాయే మనూరి సర్కిల్ ఇన్స్పెక్టరు. ఆమె భయాలన్నీ పటాపంచలయ్యాయి. రమేష్ బెదిరింపులు తననేమీ చేయలేవనుకుంది. మనసు దూది పింజవుతుంటే కృతజ్ఞతగా చూసింది హరిత. ఒక అభయం, ఒక భద్రత ఉందన్న భావన ఆమెకు కొండంత ధైర్యాన్నిచ్చింది. ఎలాంటి విపత్కర స్థితి ఎదురైనా ఎదుర్కోవడానికి తనను తాను సంసిద్ధం చేసుకోసాగింది. ఇక చేయూత కార్యక్రమం సంచలనం సృష్టించకపోయినా ఒక కదలిక తీసుకొచ్చింది, ఒక ఆలోచనను రగిలించింది, పరోపకార భావన కలిగించింది. నా చిన్ని పొట్ట గురించి కాక వేలాది పొట్టల గురించి ఆలోచించేలా చేసింది. ఏదో చెయ్యాలి, చేస్తే బావుండు అనుకునే వారికి ఒక మార్గం చూపింది, ఒక వేదిక ఇచ్చింది. తొలి రోజున ఆడిటోరియం నిండిపోయేంతమంది వచ్చారు. వారిలో అత్యధికులు వివిధ బృందాల్లో చేరతామన్నారు. కానీ మూడో నెల నాటికి వారిలో వారి వారి కారణాల వల్ల సగం మంది డ్రాప్ అయిపోయారు. ఇక కడకు 28 మంది విద్యార్థులు దృఢంగా నిలబడ్డారు. అదే 10,000 కాదు 1,00,000 అనుకుంది. కొందరు పాఠశాలల్లో బోధిస్తున్నారు, మరికొందరు తమ రూమ్ దగ్గరే ఉచిత ప్రైవేట్లు చెప్తున్నారు. ట్రస్టుల సహకారంతో పేద విద్యార్థులకు, నిరుపేదల వైద్యానికి తోడ్పడుతున్నారు. లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ వగైరాలు కూడా చేయూతకు సపోర్టు ప్రకటించాయి. చేయూత చెప్పిన చోట వైద్య శిబిరాలు నిర్వహించడం, మొక్కలు నాటడం వగైరాలు చేస్తున్నాయి. అన్నిటికన్నా ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజ్మెంట్ వారిచ్చిన ప్రత్యేక రూంలోని సహాయ కేంద్రానికి నిత్యం బాధితులు వస్తూనే ఉన్నారు. ఉదయం 2 గంటల్ని వారి గోడు విని తగిన సూచనలు, సలహాలు ఇస్తూ ఫాలో అప్ చేయడానికి కేటాయించారు ముగ్ధ మరికొందరు. ఆర్థిక న్యాయ సంబంధిత సమస్యల గురించేగాక వైవాహిక కుటుంబ సమస్యల గురించి వస్తున్నారు. వాటిని ఏకరువు పెట్టి న్యాయం చేయమని అర్థిస్తున్నారు. ఇందు నిమిత్తం ఇద్దరు అడ్వకేట్లని, మహిళా సంఘ సేవకుల్ని ఒప్పించారు. ప్రతిరోజు ఒక సమయంలో వారొచ్చి చాలా వాటిని పరిష్కరిస్తున్నారు. కొందరిని ఫ్రీ లీగల్ సర్వీస్ సెల్కి పంపిస్తున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి, టౌన్ల నుంచి చాలామంది వస్తున్నారు. తమ ఊళ్ళల్లోనూ ఏర్పాటు చేయమని కోరుతున్నారు. మీరు చేస్తున్న సామాజిక సేవ అపూర్వమైంది. ఉన్న అవకాశాలను, అమలులో ఉన్న ప్రభుత్వ యంత్రాంగాన్ని, పథకాలని వినియోగించుకుంటూ చాలామంది సమస్యలను పరిష్కరిస్తున్నారు. ప్రభుత్వం చేయాల్సిన పనిని మీరు చేస్తున్నారు, చేయిస్తున్నారు. మీకు హ్యాట్సాఫ్ అన్నాడు ఒక పత్రికా విలేకరి ముగ్ధతో. దీన్ని మేము సామాజిక సేవ అనుకోవటం లేదు, బాధ్యతగా భావిస్తున్నాం, బాధ్యతగా ఫీల్ అయి చేస్తున్నాం. సినిమాలు, క్రికెట్లు, ఫ్యాషన్లు, గాలి తిరుగుళ్ళు ఇలా ఎక్కువగా కాలాన్ని వృధా చేసే విద్యార్థుల్లో సేవాస్ఫూర్తి నింపటం మీ గ్రేట్నెస్ కాదంటారా? ప్రమిద, నూనె, ఒత్తి సిద్ధంగా ఉన్నాయి. నేను చేసిందల్లా అగ్గి గీచి ఒత్తి వెలిగించానంతే. ఎవరో ఒకరు ముందుగా నడిస్తే అందరూ అనుసరిస్తారు. మనల్ని సైతం దాటుకుని ముందుకెళ్ళిపోతారు. వారే మహనీయులు. ఇక పాలకొల్లు పెద్ద గోపురంలో సరిత భూషణముల వివాహం చక్కగా జరిగింది. అది పెద్ద ముహూర్తం అవటంతో ఆ వేళ చాలా పెళ్లిళ్ళు జరిగాయి అక్కడ. అయినప్పటికీ స్థానికులు అవటంతో ముందే అనువైన చోటు చూసుకున్నారు. పూల మండపం ఏర్పాటు చేశారు. అతిథులంతా కూర్చుని తిలకించడానికి జంపుకానా పరిచారు. దగ్గరలో ఉన్న హోటల్లో భోజన ఏర్పాట్లు చేశారు. పెళ్లికొచ్చిన బంధుమిత్రులందరికీ హోటల్ టిక్కెట్లు ఇచ్చి పంపారు. పక్కనే అవటంతో ఎవరూ ఇబ్బంది పడలేదు. బంధువులేగాక మార్టేరు పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్న టీచర్లంతా వచ్చి ఆశీర్వదించారు. సుబ్బలక్ష్మి తల్లి వచ్చింది. అనారోగ్యంగా ఉండడంతో తండ్రి రాలేదు. సీత, మురళి, వైభవ్, ఆంజనేయులు, అతడి భార్య అంతా వచ్చారు. అనిత వచ్చింది కానీ తన పిల్లాన్ని తప్ప మరేమీ పట్టించుకోలేదు. ముగ్ధ, హరిత అన్నీ తామే అయి ఎలాంటి లోటు లేకుండా ఇంటి దగ్గర గుడి దగ్గర చక్కబెట్టారు. సుబ్బారావుకి ఎంత ఆనందంగా ఉందో చెప్పడానికి మాటలు లేవు. కట్నం చింత లేదు, పెట్టుపోతల బాధ లేదు, పెళ్లి ఖర్చు కూడా మరొకరి ముందు చేయి చాచనక్కర్ లేకుండా పోయింది. సరిత మొదటి నెల జీతం తీసుకొచ్చి తల్లి చేతికిచ్చింది. కొంత ఆమె చేతి ఖర్చుకిచ్చి మిగతాది సరిత పేరిట బ్యాంకులో దాచింది. తర్వాత కొంత సొమ్ముతో బంగారము కొంది. అలా బ్యాంకులో దాచిన సొమ్ముతోనే పెళ్లి ఖర్చు చేశాడు. సుబ్బలక్ష్మి అన్నావదినులు వచ్చినప్పటి నుంచి కూడా ముగ్ధనే పరిశీలిస్తున్నారు. తమలో తాము ఏదేదో చెప్పుకుంటున్నారు. మధ్య మధ్య సీతను సంప్రదిస్తున్నారు. హరితను వాళ్ళ అబ్బాయికి చేసుకుంటే బావుండు అనుకుంది సుబ్బలక్ష్మి. ఇక నీతోనూ సుబ్బారావుతోనూ కొంచెం మాట్లాడాలి చెల్లెలతో అంది సీత బంధువులు వెళ్ళాక. దేని గురించి అక్క? ఆరా తీసింది సుబ్బలక్ష్మి. సాయంత్రం డాబా మీద కూర్చుందామా, చల్లగా ఉంటుంది. తలాడించింది. అన్నా వదినలు వెళ్తూ వెళ్తూ త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం అన్న మాటలు గుర్తొచ్చాయి. చైతన్య ఎంతో బుద్ధిమంతుడని, బెంగళూరులో జాబ్ చేస్తున్నాడని, 25,000 జీతమని వీలు చిక్కినప్పుడల్లా ఊదరగొట్టింది వదిన. చూస్తుంటే వాళ్ళకి మక్కువగానే ఉంది. ఏదో రకంగా హరితను వాళ్ళ కడుపులో వేసుకుంటే చాలు, ఒడ్డున పడిపోతాం. ముగ్ధ గురించి ఆలోచించక్కర్లేదు. సరిత వచ్చినట్టే తనకి రెక్కలు గుర్రం మీద రాకుమారుడు వెతుక్కుంటూ వస్తాడు అనుకుంది.
ఆ మాటే భర్తతో అంది. బోలెడు సంబరపడ్డాడు అతను. మన రొట్టె విరిగి నేతిలో పడ్డట్టేనే, ఎలాంటి బింకాలకు పోకుండా ఒప్పేసుకుందాం. హరితకంతకంటే మంచి సంబంధం నేను తలకిందులు తపస్సు చేసినా తేలేను. ఇప్పుడు మా అమ్మ ఉండి ఉంటే ఎంత సంబరపడేదో. ఆడపిల్లల్ని పెంచడానికి, పెళ్ళిళ్ళు చేయటానికి నేను నానా యాతన పడతానని, నా బతుకు హారతి కర్పూరం అయిపోతుందని వాపోతూ ఉండేది పాపం. మంత్రించినట్టుగా రోజులు మారిపోతాయని మనం మాత్రం కలగన్నాం ఏమిటి? ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. మన పిల్లలు కూడా బుద్ధిమంతులు, బాధ్యత తెలిసిన వారును. ఇంతలో అటుకేసి హరిత రాగా ఆమెను పిలిచింది సుబ్బలక్ష్మి. అత్తయ్య మామయ్య నీతో ఏదో మాట్లాడారంటే. ఏమైనా మాట్లాడారా ఏమిటే? ఎంకామ్ చదువుతావా అని అడిగారు. బ్యాంకు పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నాను అన్నాను అంతే. ఏమీ లేదు కానీ పెద్దమ్మ అడిగిందా? ఆవిడకి ముగ్ధ అంటేనే ఇష్టం. నాతో ముక్తసరిగా మాట్లాడింది. టీ ఫలహారాలు అయ్యాక డాబా మీద 4 కుర్చీలు వేయించింది సుబ్బలక్ష్మి. సీత, ఆమె తల్లి, సుబ్బలక్ష్మి, సుబ్బారావు వెళ్ళి కూర్చున్నారు. ఇది వరకు జరిగింది మనసులో పెట్టుకోకుండా నేను చెప్పే జాగ్రత్తగా వినండి. మా అన్నయ్య వదినలకు మీరు మీ కుటుంబం బాగా నచ్చింది. మీతో వియ్యం అందాలనుకుంటున్నారు. సుబ్బారావు దంపతుల ముఖాలు చిచ్చుబుడ్డుల్లా వెలిగాయి. అన్నయ్య ఆస్తులు సంపాదన మీకు తెలిసిందే. చైతన్య బుద్ధిమంతుడు. నెల తిరిగేసరికి 25,000 వచ్చి పడతాయి. ఎవరైనా సరే ఎగిరి గంతేసి మరీ పిల్లనిస్తారు, లక్షల కట్నం ఇస్తారు. వాటికన్నా అమ్మాయి ముఖ్యమైన అన్నయ్య ఆలోచన. కోడల్లాగాక కూతుర్లా కలిసిపోవాలని వారి అభిప్రాయం. సీత ఆగింది. అయినా సంబంధం చేసుకుంటే కొత్త చుట్టరికం కలిసి పాలు నీళ్లలా కలగలిసిపోతారని మా ఆశ, సుబ్బలక్ష్మి తల్లి అంది. భర్త మొహం వంక చూసి మెల్లగా అంది, మీకన్నీ తెలుసు, మీరు ఎలా చేద్దామంటే అలా చేద్దాం. నేను చెప్పలేదా అమ్మా, ఇంతకంటే గొప్ప సంబంధం తేలేరు కనుక వెంటనే ఒప్పేసుకుంటారన్నాను. అలాగే జరిగింది చూడు, కళ్ళకద్దుకుని మరీ చేసుకుంటామంటోంది చెల్లి. సంబరంగా తల్లితో చెప్పింది సీత. అల్లుడుగారేమంటారో, హరిత పుట్టినప్పుడు మూడోసారి ఆడపిల్లే పుట్టిందని వియ్యపురాలు బాధపడుతూ ఉంటే ఒకరిని మనవడికి చేసుకుంటాంలే అన్నాను. అదే నిజమైంది చూడు అందావిడ. అవదేమిటి, ముగ్ధ అదృష్టం అలాంటిది మరి. ముగ్ధ అంటున్నావేంటక్క, అన్నయ్య చేసుకుంటానన్నది హరితను కదా, కలవరపడుతూ అడిగింది సుబ్బలక్ష్మి. అన్నయ్యకి ముగ్ధ మీదే ఉంది. పెద్దది హరిత ఉండగా ఆగింది సుబ్బలక్ష్మి. హరిత పెళ్ళయ్యేదాకా ఆగమనండి వదిన గారు, సుబ్బారావు అన్నాడు. ఏం ఆగనక్కర్లా, ముద్దొచ్చినప్పుడే సంకెక్కమన్నారు. 4 రోజులు ఆగితే వాళ్ళ బుద్ధి ఎలా మారుతుందో ఎవరు చెప్పగలరు. హరిత గురించి ముగ్ధ పెళ్ళి ఆపక్కర్లేదు. ముగ్ధ మీరు ఒప్పుకుంటే మేం కన్యాదానం చేస్తాం. ఇద్దరూ ఒక్కసారే తల ఎత్తి సీత వంక చూశారు. తడబడింది ఆమె. ఎవరేమనుకున్నా ముగ్ధ మా బిడ్డే. అప్పుడేదో జరిగిపోయినా అదంటే నాకు ఆయనకి ప్రాణం. కన్యాదానం వల్ల లభించే పుణ్యం అసామాన్యమైందట. కోట్ల సంవత్సరాలు సత్యలోకంలో నివసించటానికి అర్హత లభిస్తుందని ఆయన ఎక్కడో చదివారట. మాకీ పుణ్యం దక్కనీవే. చెల్లెలి చేతులు పట్టుకుంది.
బాగానే ఉంటుంది కానీ ముగ్ధ ఏమంటుందో, ఇంకో ఏడాది చదువు ఉంది కదా. ఏమీ అడ్డు చెప్పదు. చైతన్య ఇష్టపడ్డాడని చెప్తే ఎగిరి గంతేస్తుంది. మీ పిల్లలు అచ్చంగా రత్న మాణిక్యాలనుకో. ఆడపిల్ల పుడుతోందంటే చాలు భయంతో వణికే వారికి మీ కుటుంబాన్ని చూపిస్తే చాలు భయం గీయం అన్నీ వదిలిపోతాయంటూ ఉంటారు మీ బావగారు. ముగ్ధని అడిగి చూద్దాం. హరితకైతే బాగుండేది, మీరు నచ్చ చెప్పకూడదు సుబ్బారావు అన్నాడు. ముగ్ధ పద్ధతి ప్రవర్తన అన్నా వదినలకు బాగా నచ్చాయి. చైతన్య నోరు తెరిచి మరీ చెప్పాట ముగ్ధని చేసుకుంటానని. ఇంకే ఆలోచించకండి, ముగ్ధ ఒప్పుకుంటుంది, మీరు ఒడ్డున పడిపోతారు. సీతకేమైనా పాపం చుట్టుకుని ఉంటే అది కూడా ఈ శుభకార్యం వల్ల తుడిచిపెట్టుకుపోతుంది సీత తల్లి అంది. మరి ఈ భాగం ముగిద్దామా? చివరి భాగంతో మనం కాసేపట్లో కలుద్దాం. Thank you.